నమస్కారం. 90s Telugu పాఠ్యపుస్తకాల్లో భాగంగా 7వ తరగతి తెలుగు వాచకంలోని ముళ్ళపూడి వెంకటరమణ గారి అద్భుత సృష్టి బుడుగు నుండి తీసుకోబడిన హాస్య రచన నిజం పాఠం ఈరోజు చెప్పుకుందాం. ఈ కథ చాలా ఆహ్లాదకరంగా నడుస్తుంది. దీనిలో అంతర్లీనంగా మన సంప్రదాయం ఉంది. పెద్దలంటే గౌరవం, పిల్లల మీద అభిమానం ఇవన్నీ దీనిలో కనిపిస్తాయి. నిజం ఎప్పుడు చెప్పాలి, అబద్ధం చెప్పవచ్చా అనే విషయాల మీద మనకు చాలా సాహిత్యం ఉంది. కానీ అస్సలు నిజం ఎప్పుడూ చెప్పకూడదని కాదు, అస్తమానం ఎప్పుడూ అని అనే బుడుగు వ్యాఖ్యానానికి ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. ఇగో నిజం చెప్పేస్తాను విను. నాకు ఇంత అనుభవం ఉంది కానీ ఈ నిజం అనేది ఎప్పుడు చెప్పాలో నిజంగా బాగా తెలీదు. ఒక్కోసారి మా ఇంట్లో అమ్మ మినపరొట్టి చేస్తుందా ఆదివారం నాడు. సరిగ్గా తినడానికి టైం అయినప్పుడే కొందరు మీసాల వాళ్ళు నాన్నతో మాట్లాడడానికి వచ్చేస్తారు. ఎంతసేపటికి లేచి వెళ్ళరు. నాన్న వచ్చేదాకా అమ్మ నాకు రొట్టి పెట్టదు. ఆ రొట్టె ఏమో చల్లారిపోతుంది. ఎలాగా పాపం అమ్మ విసుక్కుంది కూడా. పోనీ వాళ్ళకి పెట్టుదామంటే మేము ముగ్గురం కదా అని కొంచెంగానే చేసింది. మరి కబుర్లు చాలు, ఇంకా ఇళ్ళకు పొండి అని కసురుతాననుకో, నా మాట ఖాతరు చేయరు. మినపరొట్టి చల్లారిపోతుంది. ఈ మీసాల వాళ్ళు ఎప్పుడు పోతారో అని నాలో నేనే వాళ్ళకు వినపడేలా విసుక్కుంటే వాళ్ళు ఇలా మొహాలు పెడతారు. ఆనక నాన్న నన్ను పట్టుకుని మొట్టికాయ వేస్తాడు. నిజమైతే మాత్రం అప్పుడెందుకు చెప్పాలని మళ్ళీ నవ్వుతాడు కూడా.